అందరికీ welcome to our channel Manasa A one విలేజ్కి. అందరూ బాగు బాగున్నారా? అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మా చెల్లి ఇల్లు ఊడుస్తుంది పొద్దు పొద్దునే. యారు బుజ్జి వెనకే వస్తుంది దుబ్బంతా. ఊడుస్తుంటే గాలికి బాగా వెనక్కి వస్తుందండి. ఊడ్చే కొద్దిగా వస్తూనే ఉంది. బాగా గట్ గొడ్డు వస్తుంది కండి. అంటే మట్టి దుబ్బ క్లాత్ ముక్కు అడ్డు పెట్టుకుని ఊడుస్తుంది మా చెల్లి. అయిపోయింది బుజ్జి గిల్లు రుద్దుడు గిల్లు రుద్దడం అయిపోయిందండి. మా చెల్లి ఏరుది అసలు ఉంది అవ్వలేదు అంటుంది. గిల్లు రుద్దడం అయిపోయింది. రుద్దడం కడిగేసింది. ఇంక తీసుకెళ్ళి రైస్ వండాలన్నమాట. మా చెల్లి తీసుకెళ్తుందండి ఇంకా గిన్నెలు ఇంట్లోకి.
గోధుమ రవ్వ అంటే పెసర రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారు. ఇది చక్కెర, పాల ప్యాకెట్, జీడిపప్పు, కిస్మిస్.
పొయ్యి మీద గిన్నె పెట్టి ఇప్పుడు పాలు పోసామండి. అందులో పాలు పోసాక కొద్దిగా మరగనిస్తే ఇలా పొంగు వచ్చిందండి. మా అక్క ఏమో చేస్తుంది వంట, నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. పొంగు మళ్ళీ మళ్ళీ వస్తుందండి. అలాగే ఇప్పుడు పొంగు వచ్చేటప్పుడు చక్కెర కూడా వేసింది మా అక్క. చక్కెర వేసేసాక ఇలా చల్లారిపోయింది మాట, దెబ్బకు దిగిపోయింది కిందకి ఇలాగా. తర్వాత ఇంకా తెడ్డు తీసుకొని మా అక్క తిప్పుతుందండి దాన్ని గిరగిరా అని. ఇంక తిప్పేసాం. అయిపోయాక ఇప్పుడు గోధుమ రవ్వ ఉందండి కండి, ఈ గోధుమ రవ్వ అందులో పోసేస్తున్నాం మేము డైరెక్ట్గానే. ఇలా పోసేసుకున్నాక తిప్పుకోవటమేనండి. అలా తిప్పుతుంది. ఒక చేతితో హ్యా ఫోన్ పెట్టుకొని చేస్తుందన్నమాట మా అక్క. తిప్పడం అయిపోయిందండి, మంచిగా ఉడికింది. ఇంకోండి ఇట్లా వచ్చేసింది మాట మొత్తానికైతే. చూడండి ఎంత బాగా వచ్చిందో. హల్వా లాగా లేదండి ఇది, చూడడానికి కళాకందలాగా ఉందండి, అలా ఉందన్నమాట. చాలా బాగా వచ్చిందండి. సరే అని చెప్పి ఇంక దించేసి ఇంకా బౌల్లోకి తీసేస్తుంది మా అక్క. అలా తీసేస్తుందండి. బాగా వేడివేడిగా ఉంది. అసలు నాకైతే ఆవిరి అంటుతుందండి మొహానికి. సరే అని చెప్పని మా అక్క గిన్నెలోకి అలా తీసేసి చక్కగా ఉన్న గిన్నెకున్న మొత్తం అంతా ఊడ్చేసి తీసేస్తుందండి. ఇంచు కూడా ఉంచుకోకుండా గిన్నెకి అలా తీసేసి గిన్నెకి మొత్తానికి అంటిస్తుంది. అంటే మొత్తం సమానంగా రావడానికి చేస్తుందండి, సరి చేస్తుంది అటు ఇటు అనేసి తెడ్డుతో. అలా అన్నాక ఇలా వచ్చిందండి. ఇది కాస్త పక్కన పెట్టేసాం.
తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలండి. వీటిని సన్నగా ముక్కల్లాగా తరిగేసుకున్నాం. ఇగో ఇలాగమాట టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు సన్న ముక్కలు తరిగేసుకున్నాము ఇలాగా. తర్వాత నీళ్ళు, అర కేజీ ఉప్మా రవ్వ అండి, గోధుమ రవ్వ అర కేజీ. దాంట్లో అటు ఇటుగా అంటే ఒకటి హల్వా ఒకటి ఉప్మాగా తయారు చేద్దామని తయారు చేసింది మా అక్క. ఒక స్వీటు ఒక హాటు, అందుకనమాట ఇలా ముందుగా పెట్టుకుంది. మనం అక్కడ ఏదైతే వండామో హల్వాలో అదే గిన్నె అండి, పైన రుద్దలేదు, లోన రుద్దేసి అదే గిన్నె మళ్ళీ పెట్టేసి ఆయిల్ పోసేసిందండి. అందులో ఆయిల్ పోసేసుకున్నాక ఒకవేళ ఏడెక్కింది. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుందామండి అందులో. నాకైతే వాయిస్ గట్టిగా రావట్లేదండి, నాకు గొంతు నొప్పి పుడుతుంది. పచ్చిమిరకాయలు వేసేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా వచ్చేస్తున్నాయండి. రెండు అన్నీ ఒక దాంట్లో వేసుకునేసరికి అలా వస్తున్నాయి అన్నమాట. టమాటా ఉల్లిపాయ ముక్కలు తర్వాత తిప్పేసేస్తున్నాం. అడుగంటుకుంటుంది అనుకున్నాం, అంతగా అడుగంటుకోలేదండి, ఎందుకంటే రుద్దేశాక ఇంకా అడుగు అంటుకుంటుంది. చక్కగా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు టమాటాలు వేసేసుకున్నాం. ఇప్పుడు దాంట్లో ఉప్మా ప్రాసెస్ అందరికి తెలిసే ఉంటుంది, అలాగేనండి ఇది కూడా. టమాటాలు వేసేసుకున్నాక తెలుసుకొని చక్కగా తిప్పేసుకున్నాను నేనైతే. సారీ నేను అంటున్నాను, చెప్తున్నసరికి నేను అన్నాను వచ్చేసిందండి మా అక్క. ఇప్పుడు ఉప్పు, కల్లుప్పు అండి, మెత్తని ఉప్పు కాదు, కల్లుప్పు వేస్తున్నాం అన్నమాట. కొద్దిగా ఎక్కువ అయిపోయిందండి ఉప్పు, కొద్ది తగ్గించాల్సింది. తర్వాత పసుపు అండి, కొద్దిగా పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకొని తిప్పేస్తున్నామండి. తర్వాత తిప్పేసుకున్నాక అయిపోయాక వాటర్ అండి. ఇప్పుడు అందులో కొద్దిగా వాటర్ పోసేసుకుందాం. మరగకండి, ఇలా పోసుకొని తిప్పుకున్నాక ఇక మరిగిపోయినాయండి చక్కగా. ఇప్పుడు గోధుమ రవ్వ అండి, ఇప్పుడు గోధుమ రవ్వ అందులో పోసేసుకొని తిప్పేసుకోవాలి. అలా పోసేసుకోవాలి సన్నగా. ఇది బొంబాయి రవ్వ కాదు కాబట్టి గడ్డ కట్టదండి. అదే బొంబాయి రవ్వ అయితే గడ్డ కట్టేదే. ఇది బొంబాయి రవ్వ కాదు కాబట్టి గడ్డ కట్టలేదు అనమాట. అందువల్ల ఎంతసేపు పోసినా ఏం కాదు. అలా తిప్పేసాక ఇంకా అయిపోయిందండి ఉప్మా. ఉప్మా అయితే రెడీ అయిపోయింది, చక్కగా ఉడికింది. ఇంకా బౌల్లోకి తీసుకున్నాం మేము చక్కగా. ఇందాకటిది అయితే హల్వా వచ్చింది కానీ హల్వాని పక్కన పెట్టేసాం, అది సలారాలని బాగా హీట్ ఉందని. ఇప్పుడు ఈ ఉప్మాని మాత్రం ఇలాగ బౌల్లో తీసుకొని మంచిగా డెకరేషన్ చేద్దామని చెప్పి చేస్తుంది మా అక్క. చేయి కాలిపోయిందని దబలని ప్లేట్ మీద పెట్టేసిందండి మా అక్క. అలా అలా పెట్టింది మాట. ఇప్పుడు దాన్ని తిరగలేస్తుంది ప్లేట్లో, సగ సమానంగా అనుకొని టక్ టక్ అని కొడుతుందండి ఊడటానికి కోసం. అదేమో ఊడవట్లేదు, సారీ ఊడట్లేదు. సరే మొత్తానికి అయితే అయిపోయినాయండి. ఒక్కొక్క కప్పు. మొత్తం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సపోర్ట్ మీ Manasa A one village. నాలుగు కప్పులుగా చేసి అలాగే సాంబార్ కాకుండా సాంబారు అందులో పోసి స్పూన్ పెట్టామన్నమాట డెకరేషన్గా.
ఫోన్ పెట్టారు.
చాలా బాగా వచ్చిందండి.
ఇంకా సరే అని అది పక్కన పెట్టేసి ఇంకా మేము ఇందాక చేసాం కానీ హల్వాని హల్వాని అచ్చి తీత్తలా వచ్చింది మాట. కేక్ లాగా మంచిగా డెకరేషన్ చేశారు మా అక్క వాళ్ళు. చేసి ఇంకా మా పాపను కూర్చోబెట్టి మా తమ్ముని కూర్చోబెట్టి కేక్ కటింగ్ లాగా కట్ చేద్దామని కట్ చేపిస్తున్నారండి. హల్వా కేక్ కటింగ్ మాట. మా పాప మంచిగా స్మైల్ పెడుతుందండి ఇలా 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 అని. అది ఎప్పుడు కట్ చేద్దామని ఉర్రూతలూగుతుంది మా పాప. సారీ ఆశగా ఎదురు చూస్తుంది. అదేమో కట్ చేస్తుంటే మా తమ్ముడు అది బర్రను దారుతుందండి ప్లేటు. చక్కగా కట్ చేస్తున్నాడు కేక్ కటింగ్ లాగా చక్కగా వచ్చిందండి. కటింగ్ కట్ మంచిగా వచ్చింది రౌండ్గా. ఆ డెకరేషన్ అంతా మా తమ్ముడిదండి. ఏదైతే హల్వా మీద డెకరేషన్ కనబడుతుందో స్మైల్ బొమ్మలాగా అదంతా మా తమ్ముడు డెకరేషన్ అన్నమాట. మా తమ్ముడు భలే బాగా డెకరేషన్ చేసాడండి. మా అక్క మామూలుగా వేసేస్తుంది, వేసేస్తుంటే వద్దని చెప్పి ఆఫ్ చేసే చేసి మా తమ్ముడు డెకరేషన్ చేసాడనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one విలేజ్ని ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, దయచేసి స్కిప్ చేయొద్దు దయ ఎవరు కూడా. మంచిగా కట్ చేసి మా పాప తినిపిస్తున్నాడండి మా తమ్ముడు. మా పాప మా తమ్ముడు కూడా తినిపిస్తుంది కేక్ కట్ చేసానని. బాగుందా అని చెప్పి అడుగుతుంది. నన్ను ఎక్కిరిస్తుందండి అక్కడ. నేను వెనక బ్యాక్గ్రౌండ్ నిలబడ్డాను, వెనక నిలబడ్డమాట, మా అక్క వెనక నిలబడ్డాను, అందుకనే నన్ను ఎక్కిరిస్తుంది. నేను మా పాప వెళ్తే గిల్లి గజ్జలు అయితే అని చెప్పి నేను సైడ్ అయ్యాను అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ బెల్ ఐకాన్ కొట్టాలి, అలాగే షేర్ చేయండి వీడియో. ఎవరి మీద ఎక్కువ వచ్చిందో లైక్ చేయండి, చెప్పండి.
ఇప్పుడు అంత టైం వచ్చేసింది.
మేము విద్యలతో మొదలు పెట్టాలనుకున్నాండి. ఇంట్లో పనులు అయిపోయినాయి. మా అక్క పొద్దున ఉప్మా వండింది, అలాగే ఇంకేంటి స్వీట్ చేసింది, తినేసాం. ఇక జబర్దస్త్గా ఆట ఆడతా వచ్చేసాం టైర్తో. మేము మా చెల్లి మా కూతురుతో ఇది ఓ టైర్తో ఆట ఆట అంటుంది. సరే విడిదిద్దు అని చెప్పని ఆటతో నేను ముందు తర్వాత నువ్వు ఏం చేస్తున్నా?
నేనమ్మా, నేను నేను నేను
ఇది ఇదే అండి మా ఇద్దరిది. ఏం వేడి పారిపోయావు?
నేను ముందు, నేను ముందమ్మా, నేను ముందమ్మా, నేను ముందు.
ఒక ఫస్ట్ చెప్పండి, నేను ముందా మా పాప ముందా? నేను ముందు, తాగు నువ్వు.
తాత నువ్వు, నేను ముందు.
అదే మా తర్వాతే.
అక్కడ నాని నానే అని.
సరే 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 నువ్వే. ఇంకా తప్పదు, ఇంకా వదిలేస్తుంది. ఇంకా పట్టు పట్టు బ్యాక్ కాదు, టైర్ ఆట ఫ్రంట్ ఆడు. ఇదే టైర్.
నేను ఆడిపిస్తాను.
తాత
వదులు చెప్తా, వదులు చెప్తా.
నువ్వు తాత, నువ్వు లే తాత, నువ్వు ముత్తాత, అసలు తప్పుకో తాత, అటు తిరుగు తాత. ఇదండి మా బాల. మా పిన్నిని తాత తాత, ఇద్దరు తాత తాత అలా పిలుచుకు ఈ ఆట ఆడాలని అనుకుంటుందండి మా పాప. అయిపోయిందా?
ఆ నుంచి వద్దురా, అక్కడి నుంచి వద్దురా.
ఇప్పుడు నేను నేను తర్వాత
ఆగు పాప,
నాని నాని నేను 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 నాని.
పడతారా? మిగులుతున్నా ఒక్కదాన్ని.
కాదు, ముందు నేనన్నా, దాని తర్వాత నేనన్నా, తర్వాత నువ్వు.
అమ్మ
లేదా అదే ఫస్ట్.
చూడండి మీరే నాయ చెప్పండి, చూడండి మా మా చెల్లి.
మీరే చెప్పండి, ఇదే ఫస్ట్ కదా.
అది ఫస్ట్ అయిపోయింది, ఇప్పుడు నేను, తర్వాత నువ్వు.
తాత, అమ్మ నేను ఒకసారి
కనబడుతుంది, ఇప్పుడు వెళ్తురు కనబడుతుంది.
ఏ ఏంటది?
ఏంటిది ఏంటిది?
ఇదే అండి ఆట. నేను ఆడతా అంటే ఆట ఆడినట్టు చూడండి. మా పాప ఎప్పుడు ఇంతనే ఆట ఆడటం వల్ల ఇంతే చేస్తుంది.
ఇచ్చేసి ఇంకా ఆట ఆడదాం.
పట్టు లాగే
ఓ, పిల్లలు పడిపోతుంది.
ఆగి ఆగి
ఇవ్వట్లేదండి.
వదిలే వదిలే వదిలే.
ఆగు ఆగు ఒక నిమిషం. ఇప్పుడు రాకుండా ఎవరైనా సరే టైర్ ఆట ఆడమంటే నాతో ఆట ఆడుతున్నా వీళ్ళు.
నువ్వే కదా దూరింది లోపలికే.
ఆపు, నేను ఇది కాదు లాక్కునంటే టైర్ దానికి వచ్చేది అనుకున్నా.
ఆగు, అంటే దూరు.
అయ్యో అయ్యో అయ్యో
ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి.
ఇది అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు, అటు అటు.
కాదు
లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
నాడతా పడిపోతాం.
మా పాప ఆగు.
చింతలే వాళ్ళు అటు ఉన్నారు కానీ నువ్వు టైర్ మీద కూర్చో తల్లి, ఉయ్యలుగుదు.
ఏ వద్దు నన్ను
ఉయ్యలు ఉయ్యలు, అది అదే చేస్తుంది, కూర్చుంటుంది.
నేను చెప్పుకు ముందు ట్రై చేయొద్దు మా పాప.
చూడండి ఒకటి చేయమని
ఆ ఇంద్రధనుసులో ఉయ్యాలు ఊగుతుందో.
ఉయ్యాలు ఊగుతుందండి ఇది. అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు.
బుజ్జ, నా కాలు వంగింది బుజ్జ.
పొంగింది మరి ఏం చేయని.
నేను తప్పుకుంటానా అండి? అమ్మా అంత గందరగోళంగా.
ఒకటి తర్వాత ఒకరు, ఓకేనా? ఒకటి తర్వాత ఒకరు. ఫస్ట్ చిన్నది కాబట్టి అది లేదు, మళ్ళీ ఒకసారి ఛాన్స్ ఇద్దాం.
సరే ముందు నేను అది ఆడింది ఆడాడు, అంత లేదు ఆడ, ఇప్పటికే చాలా అయింది ఆడ.
చిన్న చూడండి, చిన్నపిల్ల కదా, ఒకసారి ఛాన్స్ ఇద్దామంటే వద్దంటుంది.
అదే పప్పు మన దగ్గర ఫస్ట్ ఆడింది, ఇప్పుడు నేను ఆడాలి.
మా పాపను అలిగేలా చేసింది చూడండి.
టైరు అలుపు ఆడుతుంది పో, ఆటలు ఇవన్నీ కామనే అండి.
నాకు ఇష్టం, నేను ఆడతాను.
అదిగో అంతే, ఇంకేనా అంటే చాలు, ఇంకా ఇల్లు అలుపు కూర్చుంటుంది. ఆటలు ఇవన్నీ కామనే కదండి. సరే అని చెప్పి ఉంటే మనం ఆట ఆడలేము. ఎప్పుడు ఆడినాను?
ఎంతకు నువ్వేం చేస్తావు టైర్ పట్టుకొని?
రింగు రింగు బిల్లా రూపాయి అంటే గిరగిర తిరుగుతుని ట్రై చేస్తున్నా. ఇటే అండి రా, మళ్ళీ రానండి ఒక ఇప్పుడు ఎందుకు వచ్చా?
నీ టర్న్ అయిపోయింది, నీ టర్న్ అయిపోయింది. లేదు ఇంకే ఆ పిల్లకైతే ఒక ఛాన్స్, నీకైతే రెండు ఛాన్సులా?
ఇంకా ఆడి ఇంకా రెండు అన్ను
లేదు లేదు లేదు, దిగు దిగు దిగు.
ఏ లక్ష్మి వదట్లేడా?
అదే నువ్వేం చేస్తున్నావు?
నువ్వేం ఆట ఆడుకో బ్రహ్మాండంగా ఆడు.
ఏం చేస్తున్నావు? కుస్తీలు పడుతున్నావా? అటు తిరుగు, అటు తిరుగు, కెమెరాకి తిరుగు, కెమెరాకి తిరుగు.
బాగా ఆడావా? ఏది
కొంచెం వెనక్కి తల్లి, వెనక్కి వెనక్కి సరిగ్గా కనపడతలా.
ఏం చేస్తుంది
వచ్చాను, ఎక్కు ఎక్కు.
పట్టా వాళ్ళ బుజ్జ చూడు, ఒక్కోసారి నల్లగా ఒక్కోసారి వెలుతురుగా కనపడుతుంది.
ఇది? చూడు, ఏం మాట్లాడుతున్నావు
అదే సైకిల్ పెట్టి సైకిల్ తొక్కుతున్నావు అమ్మా? సైకిల్ తొక్కేస్తున్నాను మా పాప అప్పుడే. ఏం చేస్తా?
సైకిల్ జరుగుతుందా మేము అప్పుడు మేము ఎక్కుతాం.
పాడతావు పాడతావు. నీ టర్న్ అయిపోయినావు.
ఇప్పుడు? నేను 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 కానీ కానీ ఇప్పుడు నేను
ఏ సైకిల్ చూడు ఏ పరిస్థితికి వచ్చింది.
ఓ వంపేశారా?
ఇప్పుడు బుచ్చమ్మంతంట జరిగి జరిగాయి, అది పడుతు మన ఇద్దరమే పడుతుంది. నువ్వు జరిగాయి.
అడిగి తక్కువ మళ్ళీ మళ్ళీ కంచి పెడతా.
వెళ్తాను వెళ్తాను.
Please please please.
ఏదో బూడి కూడా చేస్తున్నారండి.
సరే ఏం చెప్పిందంటే మా పాప అది అలా తోసేయని చెప్పిందండి నాకు. అలా తోసేదని చెప్పింది మా పాప.
పని చేసాను.
ఈ గ్యాప్లో మాట్లాడేటప్పుడు వెళ్ళిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ మానస ప్లీజ్ ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి. ఆ బ్లాగ్ అయితే ఇంతవరకు పెడుతున్నామండి మేము.
నువ్వు లేకొద్దు.
మా ఆడుకో నన్ను పడకొడుతుంది. అయిపోయింది అయిపోయింది.
మా అక్క నీకు
thanks పట్టినందుకు thanks.
నేను పడిపోతే వాళ్ళకి thanks చెప్తున్నావా?
మా ఇద్దరికి చమ్మబాటు ఇప్పుడు ప్రేమ మేము ఇద్దరే ఆడుకుంటాం ఇప్పుడు.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
మిత్ర అనుకుంటుంది నేను వద్దు.
టైర్ వంగిపోతుంది,
మా మా చింతలు నడుము వేసుకుని తిప్పు సైకిల్, టైర్ ఇలా గిరగిర తిప్పు.
తాత నువ్వు తిన నుంచి చెప్తా. నుంచో, నుంచో. కింద పెట్టావు కాలు. ఇంకో కాలు పెట్టు, ఇంకో కాలు పెట్టు. నువ్వు తిన కూర్చో, నిలబడు. నడు.
కింద పడతానండి
ఏ కింద పడవే.
దాని భయం వేస్తుంది.
అక్క దగ్గర పడే
అమ్మమ్మ దగ్గరికి వెళ్తుందా?
కానీ అక్క దొరుకుతుంది ఇక్కడ.
సరే లాస్ట్కి అయిపోయిందండి ఇంకా గేమ్ మాది.
ఇంకా మేము ఇంక మేము ఆట అంటే డై ఆట మట్టిలో.
చింతలే ఒక్కసారి ఫినిషింగ్ టచ్ చేస్తాను. లే
వద్దమ్మా.
గిరగిర తిప్పి ఎవరు మళ్ళీ వస్తే వాళ్ళే విన్నరు. ఇది బాగుంది కదండి, గిరగిర తిప్పి ఎవరు తగిలితే వాళ్ళే విన్నరు. వచ్చేసిన వచ్చేసిన తిప్పేసి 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 నేనండి విన్నరు. ఏ క్లాస్ కట్టండి, విన్నారు నేనే.
ఎందుకు కొట్టాలి క్లాప్? నీకు నువ్వే వేసుకొని నువ్వు విన్నర్ అయిపోతావా?
ఏమన్నా గిరగిర అక్కడ ఏమన్నా గిరగిర తిప్పి ఎవరి మీద కొడితే వాళ్ళే విన్నారు. నేనే కొట్టుకున్నా, నేనే విన్నారు.
ఇంక మబ్బు చూడు, మళ్ళీ అటక నల్ల కంబు వస్తుంది. మళ్ళీ ఇప్పుడు వెళ్తురు వచ్చింది చూడు.
రాచింది అల్లు కూడా వచ్చేసి వచ్చేసి
నేనా?
ఈసారి ఇటు తిరిగి కూర్చోమ్మా మంచిగా.
వెళ్ళు బయటికి వెళ్ళి చెప్తా, బయటికి ఇక్కడ కూర్చో.
మా పాప ఇందాక ఉయ్యాలు ఉయ్యాలు అంటుంది, అందుకని మా నడుమే పెట్టి బ్యాలెన్స్ ఉయ్యాలు ఊపుతున్నాను మా పాపకి. ఇప్పుడు మేము మంచి కూర్చో చెయ్యి.
అటు చూడు, కెమెరాకి వెళ్ళి చూడు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, Please support me.
Please subscribe.
మా పాపకి టైర్తో ఇందాక ఉయ్యాల,
ఇటు చూడమ్మా చింతలు, నువ్వు కూడా చెప్పు.
అటు చూడు, అటు చూడు.
లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఛానల్కి అన్న సబ్స్క్రైబ్ వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి.
Please subscribe.
అలాగే షేర్ చేయండి. అమ్మయ్యా త్వరగా దిగదేమనుకోండి, అమ్మ దిగిపోయినా నడిమిపోయేది.
లేకు, నేను ఎగను.
నీ కాడ పెట్టుకో టైరు. ఇంకెంత టైర్ ఆట సమాప్తం అయిపోయిందండి. పెద్ద గందరగోళం తర్వాత మా ఆట తీరుదన్నమాట. మా పొట్టు మాత్రం కింద ఓ బ్రహ్మాండంగా ముగ్గులే చేస్తుంది. మనైతే కష్టపడి టైర్తో అలంకరించుకుందామని ఇలా అలంకరించుకున్నమాట. ఇది నాకు ఇవాళ అవార్డు వచ్చినందుకు ప్రశంసలతో చేసిన టైరు బహుమతి. ఇంకా నేను నాది టైర్ జోలికి ఎవరు రావద్దు, ఇది నాదే అండి. ఇంకా టైరు ఇంట్లో గెలుచుకున్న టైర్ మారిది.